నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన నందవరం ప్రాథమిక ఆరోగ్య సంరక్షణ కేంద్రంలో పనిచేస్తున్న డాక్టర్ శ్రీలేఖ, సూపర్వైజర్ మరియు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ MLHP గాలమితి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఆగస్టు 9న కార్ మెడికల్ కాలేజ్లో కోల్కతాలో సెకండ్ ఇయర్ చదువుతున్న జూనియర్ డాక్టర్ మౌమిత దెబ్నత్పై నిందితుడు సంజయ్ రాయ్ దారుణమైన అత్యాచారం చేశాడు. ఒక హాస్పిటల్లో, అది కూడా ఆన్ డ్యూటీలో ఉన్న ఉమెన్ డాక్టర్ను దారుణంగా రేప్ చేసి చంపడం మన దేశానికే సిగ్గుచేటని, దీనికి కారణమైన ఎవ్వరినీ వదలకుండా శిక్షించాలని భారీ ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. డాక్టర్ మౌమిత దెబ్నత్పై జరిగిన అత్యాచారాన్ని చూస్తుంటే నిర్భయ అత్యాచారాన్ని తలపించేలా ఉందని, ఇలా డ్యూటీ చేస్తున్న డాక్టర్స్కి భద్రత లేదని ఆవేదన వ్యక్తం చేశారు. డాక్టర్ మౌమిత దెబ్నత్ని ఎన్నో ఇబ్బందులకు గురిచేసి అత్యాచారం చేసిన సంజయ్ రాయ్ని శిక్షించాలని, "We want justice, no safety no duty, hands that heal should not bleed" అనే నినాదంతో నిరసన చేశారు. అలాగే Central Protection Action for Doctors safety తీసుకురావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
No safety, no duty. No safety, no duty. No safety, no duty. Stop violence. Stop violence. We want justice. We want justice. We want justice. No safety, no duty. No safety, no duty. Stop violence. Stop violence. We want justice. We want justice. We want justice. No safety, no duty. No safety, no duty. No safety, no duty. Stop violence. Stop violence. Stop violence. We want justice. We want justice. We want justice. No safety, no duty. No safety, no duty. No safety, no duty. Stop violence. Stop violence. We want justice. We want justice. We want justice. No safety, no duty. No safety, no duty. No safety, no duty.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.